ఆ గ్రామాలకు ఆ వంతెన కీలకం. నిత్యం ఆ గ్రామంలో ఉండే ప్రజలు ఆ వంతెన ద్వారానే పొలాలకు వెళుతూ ఉంటారు. అయితే నలభై ఏళ్ల క్రితం నిర్మించిన ఆ వంతెన గత మూడేళ్ల క్రితం కూలిపోయింది. అప్పటి నుంచి నూతన వంతెన నిర్మించాలని ఆ గ్రామస్తులు అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. కానీ అక్కడ అధికారులు వారి గోడు చెవికెక్కించడం లేదు. కాళ్లు వరిగేలా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా కనికరం కలగడం లేదు. దీంతో తమను పట్టించుకునే నాథుడే లేడంటూ దిక్కుతోచని స్థితిలో బ్రతుకుతున్నారు.
నడవలేని వాళ్ళు ఆటోలు, టాటర్లు, బైకులు ఉన్న వాళ్ళు, నడిచిపోయిన వాళ్ళు.
ఇది కూడా అటు నుంచి.
తిరిగి సందారం బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జిని తిరిగి.
ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని దేశిరెడ్డిపల్లి, చందవరం గ్రామస్తులు గత కొంతకాలంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ రెండు గ్రామాల ప్రజలు తమ పొలాలకు వెళ్లాలంటే తప్పనిసరిగా మధ్యలో ఉండే సాగర్ కెనాల్ దాటాలి. దీంతో గత నలభై ఏళ్ల క్రితం అప్పటి ప్రభుత్వం కెనాల్పై వంతెన నిర్మించింది. అప్పటి నుంచి ఇక్కడి గ్రామస్తులు ఆ వంతెన ద్వారా అవతల ఉండే ఆ పొలాలకు రాకపోకలు సాగిస్తూ వస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై రెండులో ఆ వంతెన సగానికి విరిగి కూలిపోయింది. ఇక అప్పటి నుంచి ఈ రెండు గ్రామాల ప్రజలకు అవస్థలు మొదలయ్యాయి. గడిచిన మూడేళ్లుగా ఈ గ్రామాలకు చెందిన రైతులు, పశువుల కాపరులు పడరాని పాట్లు పడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కూలిపోయిన వంతెన ప్లేసులో నూతన వంతెన నిర్మించాలని అధికారుల చుట్టూ తిరిగారు. అయితే అధికారులు కళ్లకు వీరి కష్టం కనపడలేదు. పాలకుల చుట్టూ ప్రదక్షిణలు చేసినా వారు పట్టించుకున్న పాపాన పోలేదు. అయితే గడిచిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇప్పుడైనా కొత్త వంతెన వస్తుందని ఆశిస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా వంతెన నిర్మాణం గురించి ఎవరూ పట్టించుకోలేదు. దీంతో స్థానికుల్లో ఈ ప్రభుత్వంపై కూడా ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి కనపడుతోంది.
మేము అవతల కన్నా వెళ్ళి మేము గేదెల బాగా మేము బతికించుకుంటాం. కానీ కాలువ వస్తే మటుకు మేము బతకలేము సార్. చాలా ఇబ్బంది మాకు. కాలువ వస్తే కాలువ మటుకు మాకు వద్దు. అది కాలువ వస్తే మటుకు మేము ఊర్లో ఉండి కూడా ఉపయోగం లేదు. మా గేదెలు మేము అందరం ఇంకా అల్లాడాలి. దేని కాడికి పోవాలంటే కిలోమీటరు, సందారం బ్రిడ్జికి పోయి రావాలంటే పదిహేను కిలోమీటర్లు. రోజు వ్యవస్థ మేము బలేము సార్. మేము బతికి కూడా లాభం లేదు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం మమ్మల్ని తెలుసుకోవడం లేదు. ఇబ్బంది ఉంది సార్. పదిహేను కిలోమీటర్లు మేము దాటిపోయి రావాల్సి వస్తుంది. కిలోమీటర్ దానికి మేము పదిహేను కిలోమీటర్లు పోవస్తుంది. రోజు వ్యవస్థ మేము బలేము సార్.
బ్రిడ్జి కడతారా కట్టరు. కట్టకపోతే మాత్రం మా ఊరు వాళ్ళు వచ్చి మా గ్రామం వచ్చి ధర్నాలు చేస్తాం. లారీలు, బండ్లు, రైలు బండ్లు అన్ని బానియం. మేమైతే మాత్రం అడ్డాలు పండుకుంటాం సార్. మాకైతే బ్రిడ్జి చాలా ఇబ్బంది ఉంది. మా గుడ్డు గొడ్డు గోద పోవడానికి లేదు. మేమైతే చాలా అల్లాడిపోతున్నాం. నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి బ్రిడ్జి వాడి పడిపోతే ఒక్కరు కూడా వచ్చి చూసిపోతారు కానీ ఒక్కరు వచ్చి చేసిన వాళ్ళు లేరు మాకు. ఈ ప్రభుత్వంలో చేసిన వాళ్ళు ఆ ప్రభుత్వంలో చేసిన వాళ్ళు లేరు. అది సార్.
మా ఊరు బ్రిడ్జి చేపిస్తే మేము బాగుంటాము, లేకపోతే మాకు ఇబ్బందులు పాలైనాం. మా బాధలు అయితే చెప్పేవి కావు. ఏదున్నా సందారం బ్రిడ్జి తిరిగి వెళ్ళాలి.
ఏ గవర్నమెంట్ వచ్చినా పట్టించుకోవడం లేదు.
ఈ ప్రభుత్వం అన్నా సహకరిస్తే బాగుంది. కాలువ వస్తే మాకు పోవటానికి జీవాలు ఊర్లో ఎక్కువ ఉన్నాయి, గేదెలు గొర్రెలు ఎక్కువ ఉన్నాయి, పోవటానికి కుదరట్లేదు, బాగా ఇబ్బంది. పొలం మొత్తం మాది ఊరు మొత్తం అవతలకి పోవాల్సిందే. అందుకని మా ఇబ్బంది ఉంది. బ్రిడ్జి శాంక్షన్ చేస్తే మంచిది.